అందరికీ హాయ్ అండి, welcome back to my channel. చాలా మంది రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కదండి, ఏపీలో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని. దానికి సంబంధించి మనకి గవర్నమెంట్ అయితే ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి క్యూఆర్ కోడ్ తో అయితే రేషన్ కార్డుని అందిస్తామని చెప్పారు కదా, అయితే అది మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలని చాలా మంది అయితే వెయిట్ చేశారు. మీ సేవల్లో ఇస్తారా, సచివాలయాలు ఇస్తారని. సో ఇప్పుడైతే ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న జరిగిన కాన్ఫరెన్స్ లో మనకి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేంటి అంటే ఇకపై క్యూఆర్ కోడ్ తో వాట్సాప్ లోనే మనము రేషన్ కార్డు పొందే అవకాశం ఉందని చెప్పారు. అది అన్ని చోట్ల కూడా ఒరిజినల్ తో సమానమే అని కూడా చెప్పారు. సో త్వరలో మనకి వాట్సాప్ ద్వారానే రేషన్ కార్డు అందే అవకాశం ఉందండి. అయితే అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేనైతే మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వ పరిపాలనలో వినూత్న మార్పులకు శ్రీకారం అయితే చుట్టింది. వాట్సాప్ గవర్నెన్స్ ని ప్రవేశపెట్టింది. దీన్ని విజయవంతంగా కూడా అమలైతే చేస్తున్నారండి. శ్రమ చాలా వరకు తగ్గింది ప్రజలందరికీ కూడా. వివిధ రకాల సేవలు, సర్టిఫికెట్ల కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన శ్రమ ఇక తప్పినట్టయితే అయ్యింది. అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ పాలనాపరమైన సంస్కరణలకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సర్కార్ అయితే తెరలేదు. ఈ క్రమంలో కిందట నెల పద్దెనిమిదవ తేదీన వాట్సాప్ గవర్నెన్స్ అయితే ప్రారంభించడం జరిగిందండి. ఇది అందరికీ తెలి తెలిసిన విషయమే. ఐదు వందలకు పైగా సేవలను అయితే ఇందులో పెంచాలని అయితే ఆలోచిస్తున్నారు. దీన్ని మరింత విస్తృతంగా విస్తరించాలని చంద్రబాబు గారు అయితే నిర్ణయించారు. ప్రస్తుతం వాట్సాప్ ద్వారా నూట అరవై ఒక్క రకాల సేవలు అయితే వీటిని ఐదు వందలకు పైగా పెంచాలంటూ ఆయన అధికార యంత్రాంగాన్ని అయితే ఆదేశించడం జరిగింది. అన్ని మంత్రిత్వ శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులతో ప్రత్యేక ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ మేరకు వారికి సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. వాట్సాప్ ద్వారానే అన్ని రకాల సేవలు కూడా వాట్సాప్ ద్వారానే ప్రజలకు అందజేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు గారు తేల్చి చెప్పారు. దీనివల్ల ప్రజలకు మరింత పారదర్శకంగా, వేగవంతంగా సేవలను అందించినట్టు అవుతుందని ఆయన అయితే అనడం జరిగింది. దళారీ వ్యవస్థను రూపుమాపినట్టు అవుతుందని, ఫలితంగా అవినీతి ఉండదని చంద్రబాబు గారు అయితే స్పష్టం చేశారు. వచ్చే నలభై ఐదు రోజుల్లో ఐదు వందల రకాల సేవలను అయితే అందుబాటులోకి తీసుకోనున్న తీసుకోనున్నారండి. దీని మీద పూర్తిగా కసరత్తు చేయాలని చెప్పి అధికారులను అయితే చంద్రబాబు గారు ఆదేశించడం జరిగింది. మూడు నుంచి ఆరు నెలల్లో మొత్తం ప్రభుత్వ సేవల వ్యవస్థ కూడా వాట్సాప్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆయన అయితే చెప్పారు. మన మిత్ర ప్లాట్ఫామ్ కు ఐదు వందల కంటే ఎక్కువ సేవలను జోడించడానికి నలభై ఐదు రోజులు గడువునైతే ఆయన విధించడం జరిగిందండి. ఈ లోపే అంతా కూడా సైట్ ని క్లియర్ చేయాలని చెప్పారు. టీటీడీ, రైల్వే రాష్ట్రంలో ఇప్పటి వరకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్ప రెండు లక్షల అరవై నాలుగు లక్షల లావాదేవీలు జరిగినట్లు చంద్రబాబు గారు అయితే చెప్పారు. త్వరలోనే తిరుమల తిరుపతి దేవస్థానం రైల్వే సేవలను కూడా దీని ద్వారానే అందిస్తామని అన్నారు. ముప్పై ఐదు శాతం సర్వర్ సమస్యలు వస్తున్నాయని ఆయా శాఖలు వాటిని పరిష్కరించుకోవాలని సూచించారు.
ఈ రెండు లక్షల అరవై ఈ రెండు లక్షల అరవై నాలుగు వేల లావాదేవీల్లో ఒక లక్ష పదివేల ఏడు వందల అరవై ఒక్క సేవలు ఆర్థిక పరమైనవి, ఒక లక్ష పద్నాలుగు వేల నూట పంతొమ్మిది సేవలు వివిధ శాఖలకు సంబంధించిన సమాచారాలకు సంబంధించినవి. విద్యాశాఖలో అత్యధికంగా ఎనభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది లావాదేవీలు రికార్డయ్యాయి. ప్రస్తుతం ఎనభై శాతం కార్యకలాపాలు పూర్తయ్యాయని, సర్వర్ సమస్యల వల్ల ముప్పై ఐదు శాతం పెండింగ్ లో ఉంటున్నాయని అయితే చెప్పారు. సో దీనికి క్యూఆర్ కోడ్ తోనే మనకి ప్రస్తుతానికి అయితే రేషన్ కార్డు ఇస్తున్నారని ముందుగా చెప్పాను కదండి. కొత్త రేషన్ కార్డులు కూడా వాట్సాప్ ద్వారానే జారీ చేయాలని IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అధికారులకైతే సూచించారు. క్యూఆర్ కోడ్ ద్వారా రేషన్ డిజిటల్ రేషన్ కార్డులు అందిస్తామని వెల్లడించారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. నలభై ఐదు రోజుల్లో ఈ కసరత్తు పూర్తి కావాలని అయితే అధికారులకైనా సూచన సూచించడం జరిగిందండి. సో ఇకపై మనకి క్యూఆర్ కోడ్ ద్వారానే రేషన్ కార్డులు మనం అందుకుంటాము. అప్లికేషన్ కూడా అందులోనే పెట్టుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తానని అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా అందుబాటులోనే ఉంటుందని, మీరు ఎక్కడికి సెలవులు పెట్టుకుని వెళ్లాల్సిన అవసరం ఉండదని చెప్తున్నారు. సో ఇదైతే ఒక మంచి శుభవార్తే. మీకేమనిపిస్తుంది? ఇది జరుగుతుంది అనిపిస్తుందా లేకపోతే లేదనిపిస్తుందా? ఎందుకంటే వాట్సాప్ ద్వారా అందించేస్తే రేషన్ కార్డులు లంచాలు ఉండవు కదా. సో నాకైతే కొంచెం కన్ఫ్యూజ్ గానే ఉంది ఏం జరుగుతుందో. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.